Hello guys, welcome to our channel. ఈరోజు మా మమ్మీ స్ప్రౌట్స్ ఉప్మా చేస్తుంది. సో దాన్ని ఎలా చేయాలో చూసిద్దాం పదండి. సో దీనికి ఇక్కడ క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటోస్ తీసుకుందాం. వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొరియండర్, కర్రీ లీవ్స్, ఇంకా మేము ఒక కప్ ఆఫ్ స్ప్రౌట్స్ తీసుకుంటున్నాం. సో తర్వాత కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాం. మేము ఇక్కడ పల్లీలు వేసుకుంటున్నాం. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత దీంట్లో తాలింపు దినుసులు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాం. మంచిగా ఫ్రై అయ్యాక దీంట్లోనే ఆనియన్స్, క్యారెట్ వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుందాం. వీటిని మంచిగా మిక్స్ చేసుకున్నాక వీటిలోనే మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. సో తర్వాత దీంట్లో కర్రీలు వేసేసుకుందాం. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇది మంచిగా ఫ్రై అయ్యాక దీంట్లోనే స్ప్రౌట్స్ వేసుకుందాం. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. తర్వాత మూత పెట్టిద్దాం కొంచెం సేపు మంచిగా ఉడికేదాకా. సో మూత పెడితే మంచిగా అవి ఉడికితే టేస్ట్ బాగా వస్తుంది. సో తర్వాత ఇందులోనే మనం టొమాటోస్ కూడా వేసేసుకుందాం. వీటిని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. తర్వాత మూత పెట్టేసి కొంచెంసేపు వరకు మంచిగా ఉడికినిద్దాం. వీటిని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. సో తర్వాత మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టి టొమాటోస్ మగ్గేంత వరకు మంచిగా ఉడకబెట్టుకుందాం. సో తర్వాత ఇందులోనే మనం వాటర్ పోసేయాలి. మేము ఇక్కడ టూ కప్స్ ఆఫ్ రవ్వ, వన్ కప్ ఆఫ్ స్ప్రౌట్స్ తీసుకున్నాం. సో ఇక్కడ సిక్స్ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాం. సో వీటిని మంచిగా మిక్స్ చేసి దీంట్లోనే సాల్ట్ వేసుకుందాం.
వీటిని మంచిగా మిక్స్ చేసుకుందాం ఒకసారి. సో తర్వాత మూత పెట్టేద్దాం. ఇవి మంచిగా బాయిల్ అయ్యాక దీంట్లోనే మనం మేము రవ్వ తీసుకున్నాం కదా, ఆ రవ్వ వేసేసేద్దాం. వీటిని మంచిగా మిక్స్ చేసుకుందాం ఉంటలు కట్టకుండా. మేము ఇక్కడ గోధుమ రవ్వ తీసుకున్నాం. సో మూత పెట్టేద్దాం కొంచెం సేపు. తర్వాత దీన్ని మంచిగా ఒకసారి కలుపుకున్నాక దీంట్లోనే కొరియాండర్ లీవ్స్ వేసేసుకుందాం. కొరియాండర్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. వీటిని ఒకసారి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. కొంచెం సేపు మూత పెట్టి తీసాక మనది ఉప్మా, స్ప్రౌట్స్ ఉప్మా రెడీ. సో అంతే, మన స్ప్రౌట్స్ ఉప్మా రెడీ అయింది. సో వీటిని ప్లేట్లోకి తీసుకుందాం పదండి. ఇది ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో గిన నచ్చితే please like, share, subscribe our channel. So మళ్ళీ కలుద్దాం. బాయ్.